ద్వారకామాయి నిత్యపారాయణ. ఓం విఘ్న వినాశాయ సాయినాథాయ నమః. శ్రీవత్సవక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగృహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీనివాసం భజేనిశం. నన్ను హృదయపూర్వకముగా పూజించుము, నీకు శాశ్వతానందము కలుగజేయుదును. ద్వారకామాయి చేరినంతనే భక్తుల పాపాలు పటాపంచలగును. ద్వారకామాయికి ఎవరైనా రుణపడి ఉంటే వారు ఆ రుణము చెల్లించున్నట్లు చేసి వారిని రుణవిముక్తులుగా గావించును. నాకు ఇల్లు గాని కుటుంబము గాని లేవు, అందుకే నాకేమీ అక్కర్లేదు, నేనెప్పుడూ సర్వస్వతంత్రుడను అని బాబా తరచూ భక్తులతో చెప్పేవారు. ఓ సాయినాథ, తేనెలు జాలువారే నీ వాక్కులు గుణాలు పవిత్రమైనవి. నీవు నిత్య సిద్ధ స్వరూపుడవు, పరమ పురుషార్థ రూపుడవు. ఈ దీనభక్తునికి నీవు ఆశ్రయమిచ్చి నీ దివ్య కమల నేత్రముల నుండి ప్రసారమగు తేజోకిరణములను నాపై ప్రసరింపజేసి ఆనందోత్సాహములతో నా మది పులకించే విధంగా అనుగ్రహించుము స్వామి. నిన్ను మనసారా ప్రార్థించే వరమును ప్రసాదింపుము సాయినాథ. మహల్సాపతి వృత్తిరీత్యా స్వర్ణకారుడు, కానీ khandoba దేవాలయంలోని పూజలు తప్ప మరేమీ పట్టించుకునేవాడు కాదు. అతనికి భార్య, ఒక పిల్లవాడు, ముగ్గురు కుమార్తెలు గలరు. అతనికి ఏ ఆదాయము లేకపోయినా దిగులు చెందకుండా khandoba మీద భారం వేసి జీవించెడివాడు. బండిలో నుంచి దిగిన ఫకీరుని చూసిన తక్షణమే పరమేశ్వరుడే వచ్చినని తలచి బాబా అని, తర్వాత సాయిబాబా అని అప్రయత్నంగా పలికెను. ఆనాటి నుండి తల్లి, తండ్రి, గురువు, దైవము అన్నీ సాయియే అని భావించి సేవించి ఆరాధించి అతి ముఖ్య భక్తుడిగా బాబా కళ్ళ ముందు ఎల్లవేళలా అంటిపెట్టుకుని ఉండే పరమ భక్తాగ్రేసరుడు మహల్సాపతి. బాబాకి కూడా మహల్సాపతి అంటే ఎనలేని ప్రేమ. అతని నిస్వార్థపూరితమైన అచంచలమైన విశ్వాసం, భక్తి శ్రద్ధలు తిలకించి చలించిపోయి భక్త అని పిలిచేవారు. దుర్భర దారిద్ర్య జీవితం సాగిస్తున్న భార్యాబిడ్డలు పస్తులున్న తాను మాత్రం khandoba పూజలు చేస్తూ తన మిగిలిన సమయాన్ని బాబా సన్నిధిలో గడిపేవాడు. ఒక సందర్భంలో మహల్సాపతి, నాకు సిరిసంపదల కన్నా బాబా సన్నిధిని పడి ఉండే దారిద్ర్యమే సుఖము అని చెప్పేవాడు. కావాలి అనే కోరికలు అన్నీ విడిచి సర్వస్య శరణాగతివై పరమేశ్వరుని మీద మనస్సు నిలుపు, గమ్యం చేరుతావు. అప్పుడు బాబా నవ్వి, మహల్సా, నిన్ను నా నుండి ఎవరూ దూరం చేయలేరు. నేను పైకి వెళ్ళిపోయాక సరిగ్గా నాలుగు సంవత్సరాలకు నీవు మంచి పుణ్యతిథి అయిన ఏకాదశి ఈశ్వర స్వరూపమైన khandoba కు ఇష్టమైన సోమవారం నాడు నా వద్దకు చేరుకుంటావు అని చెప్పారు. ఆగస్టు పదమూడవ తేదీ పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం భక్తుడైన మహల్సాపతితో, నేను శరీరమును వీడిపోతున్నాను, నా శరీరాన్ని మూడు రోజుల పాటు కాపాడు. నేను తిరిగి వచ్చినా సరే, లేకపోతే మసీదు ముందు ఖాళీ స్థలంలో నన్ను ఖననం చేసి గుర్తుగా రెండు జెండాలు పాతించు అని ఆదేశించాను. ఆయన ఊపిరి నిలిచిపోయింది, నాడి ఆడటం లేదు. అందరూ వచ్చి విచారణ చేసి సాయి మరణించారని తీర్మానించి ఆయన శరీరం పాతిపెట్టాలని పట్టుబట్టారు. కానీ మహల్సాపతి అందుకు అంగీకరించలేదు. తన భగవాన్ మరణించలేదని, తప్పక మూడు రోజుల్లో తిరిగి వస్తారని, అంతవరకు బాబా శరీరాన్ని కాపాడే బాధ్యత తనదేనని నిశ్చలమైన ప్రేమతో మూడు రోజులు నిద్రాహారాలు మాని సమాధి స్థితిలో కూర్చుండిపోయాను.
ఆగస్టు పదహారవ తేదీ పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం బాబా శరీరం నుంచి మహల్సా అన్న అనురాగపూరితమైన పిలుపు విన్న మహల్సాపతి ఆనందానికి అవధులు లేవు. శ్రీ సాయిబాబా వారు జనన మరణాలకు అతీతులు. అలాగే shyama shyama అనే భక్తుడు సాయి సేవలో నిరంతరము గడిపేవాడు. అతని అసలు పేరు మాధవరావు దేశపాండే. ఒక సందర్భంలో సాయి అతనిని shyama అని పిలిచారు. shyama అంటే కృష్ణ అని అర్థం. అప్పుడప్పుడు శ్యామను ఒరే shyama అని పిలిచేవారు. పామర భాషలో shyama అంటే కిష్టిగాడు అని అర్థం. బాబాను దేవా అని పిలిచేవాడు shyama. అతడు సాయి భక్తులకు భగవంతునికి వారధి వంటివాడు. శ్యామను ఒకసారి పాము కరిచింది. అతని మిత్రులు చికిత్స చేయించపోయారు. అప్పుడు shyama బాబా వద్దకు పరిగెత్తాడు. విషం శరీరమంతా వ్యాపించింది. అతనికి మరణం తప్పదు అని అందరూ అనుకున్నారు. బాబా శ్యామను చూడగానే, ఓరి దుష్టబ్రాహ్మణుడా, మసీదు మెట్లెక్కావో జాగ్రత్త, పో పొమ్ము, క్రిందకు పొమ్ము అని గర్జించారు. బాబా నోటి మాటలు వెలువడిన తక్షణమే పాము విషం దిగిపోయింది. శ్యామకు బాధ నుండి విముక్తి కలిగింది. shyama బాబాకు ప్రియభక్తుడు. అతడు మూలవ్యాధితో బాధపడేవాడు. వానికి బాబా సోనాముఖి కషాయం తాగించారు. వెంటనే వ్యాధి నివారణ అయింది. మరొకసారి అదే వ్యాధి వచ్చినప్పుడు సాయి అనుమతి పొందకుండా అదే కషాయం shyama తాగాడు. వ్యాధి ముదిరింది. తన తప్పిదము తెలుసుకొని బాబాను ఆశ్రయించాడు. సాయి అనుగ్రహంతో నివారణ అయింది. శ్రీ సచ్చిదానంద మహారాజ్ కీ జై. సాయిబాబా, నేను నా శిరస్సును నీ పాదపద్మముల చెంత ఉంచి శరణు వేడుతున్నాను. నీవు చెప్పిన విధంగా నేను ఆందోళన పడను. నీవు నాకు ప్రసాదించిన దానితో తృప్తి చెంది సంతోషంగా ఉంటాను. నా క్షేమ సమాచారము నీవే చూసుకుంటావని మనసారా నమ్ముచున్నాను. శ్రీ వెంకటేశం లక్ష్మీశం అనిష్టఘ్నం అభీష్టదం చతుర్మకేరతనయం శ్రీనివాసం భజేనిశం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. omsairam.